Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామంలో కృపావాక్యాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.
కృపావాక్యాన్ని అందరికీ
దేవుని బిడ్డలారా, ఈ శుభవేళ ప్రభు మాట్లాడుతున్న ఒక మంచి మాటను మనం ధ్యానం చేద్దాం.
శుభవేళ చేద్దాం.
తెసలోనిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనాన్ని చూద్దాం.
తెస్సలోనికీయులకు అధ్యాయం ఆరో చూద్దాం.
కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందుము.
కావు ఇతరుల నిద్రపోక మెలకువగా మత్తులము కాక.
ఈ శుభవేళ ప్రభు మాట్లాడుతున్న మాట మెలకువయు నిద్రయు రెండు విషయాల్లో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు.
శుభవేళ ప్రభు మాట్లాడు, మెలకువయు నిద్రయు విషయాలు ప్రభు మనతో మాట్లాడు.
మెలకువ లేకపోతే ఏ స్థితిగతిని మనం అనుభవించవలసి వస్తుందో ఈ శుభవేళ మనం ధ్యానం చేద్దాం.
మెలకువ లేకపోతే ఏ స్థితిగతి మనం అనుభవించవలసి
మొదటిగా న్యాయాధిపతుల గ్రంథం పదహారు పంతొమ్మిదిలో మనం చూస్తే దేవుడు ఒక వ్యక్తిని ప్రత్యేకించుకుని,
మొదటిగా న్యాయాధిపతుల చూస్తే దేవుడు ఒక వ్యక్తిని ప్రత్యేకించి
ప్రత్యేకపరిచి, పరీక్షించి నా జనాంగం ఎదుట నువ్వు నిలబడాలని కోరుకున్న సంసోన్ నిద్ర వ్యవస్థలోనికి వెళ్ళాడు కనుక అతగాడు దెలీలా అనబడే ఒక వ్యభిచారి ఒడిలోనికి వెళ్ళిపోయాడు.
ప్రత్యేకపరిచి పరీక్షించి నా జనాంగం ఎదుట నిలబడాలని కోరుకున్న నిద్రావస్థలో గాడు దెలీలా అనబడే వ్యభిచారి వెళ్ళిపోయాడు.
గల కారణం, ఇతరుల వలె మనము నిద్రావస్థలోనికి మనం వెళ్ళకూడదు.
నిద్రావస్థలోనికి మనం వెళ్ళకూడదు.
క్రైస్తవులుగా పేరు పెట్టబడి దేవుని సొత్తుగా మార్చబడిన దేవుని బిడలు నిద్రావస్థలోనికి వెళితే ఏమి కోల్పోయాడంటే, దేవుడు అతగాడి మీద ఉంచిన అభిషేకం, అతగాడి పట్ల దేవుడుంచిన ప్రణాళిక అతడు కోల్పోయాడు.
క్రైస్తవులుగా పేరు పెట్టి దేవుని సొత్తుగా మార్చబడిన దేవుని బిడ్డలు నిద్రావస్థలోనికి దేవుడు అతగాడి మీద ఉంచిన అభిషేకం, అతగాడి పట్ల దేవుడు కోల్పోయాడు.
దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక, నిన్ను బట్టి ఒక ఉద్దేశం కలిగినప్పుడు ఆ ఉద్దేశాన్ని నువ్వు కోల్పోకుండా ఉండాలి అంటే
దేవుడు ప్రణాళిక, నిన్ను బట్టి ఉద్దేశం కలిగినప్పుడు ఆ ఉద్దేశాన్ని నువ్వు కోల్పోకుండా ఉండాలి అంటే
వ్యభిచారం అనబడినటువంటి లోకపు ఒడిలోనికి నువ్వు వెళ్ళకూడదు.
వ్యభిచారం అనబడిన లోకపు ఒడిలో వెళ్ళకూడదు.
వెళ్లకుండా ఉండాలి అంటే నిద్రావస్థలో నుంచి మనం మెలకువ కలిగిన చురుకైన ఆత్మతో నింపబడాలి.
ఉండాలి అంటే మెలకువ కలిగి చురుకైన
రెండవదిగా, నిన్ను ఒక పట్టణానికి వెళ్ళాలి అని యోనాతో ప్రభు మాట్లాడారు.
రెండవదిగా నీ పట్టణానికి వెళ్ళాలి.
యోనా, నినివే పట్టణానికి నీ వెళ్ళాలి అని.
నినివే వెళ్ళాలి.
ప్రభు కూడా మనతో చాలా పర్యాయములు వాక్యము ద్వారా, సేవకుని ద్వారా మాట్లాడుతూ ఉంటాడు.
కూడా పర్యాయం ద్వారా
మనం వెళ్ళవలసిన మార్గం, మనం నివసించవలసిన స్థలం, మనం ఏ విధంగా నడిపించబడాలో మాట్లాడినప్పుడు యోనా నిద్రావస్థ కలిగిన వాడై ఉండి ఓడ దిగువ భాగాన అతగాడు పరుండి అనేక జనాంగానికి శ్రమ తెచ్చిన వ్యక్తిగా కనబడతాడు.
వెళ్ళవలసిన మార్గం, స్థలం, మనం ఏ విధంగా నడిపించబడాలో మాట్లాడినప్పుడు యోనా నిద్రావస్థ వాడై ఉండి ఓడ దిగువ పరుండి అనేక జనాంగానికి శ్రమ కనబడతాడు.
ఆ ఓడలో ప్రయాణమవుతున్న ప్రతి వారు కూడా శ్రమ పడ్డారు అని యోనా గ్రంథంలో రాయబడి ఉంది.
ప్రయాణం కూడా పడ్డారు అని యోనా రాయబడి.
నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము నిద్రించే ఆ వ్యవస్థను కోల్పోయి మెలకువ కలిగిన అనుభవం మనం ఉండాలి.
నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము నిద్రించే పోయి మెలకువ కలిగిన మనం ఉండాలి.
లేకపోతే మన ద్వారా మన కుటుంబం శ్రమ పడుతుంది.
లేకపోతే మన ద్వారా మన కుటుంబం శ్రమ పడుతుంది.
ఒకటి, దేవుడు ఉద్దేశించిన ప్రతిష్టత, దేవుని ప్రణాళిక కోల్పోతాం.
ఒకటి, ఉద్దేశించిన దేవుని ప్రణాళిక కోల్పోతాం.
రెండవది, మన ద్వారా మన కుటుంబం శ్రమ పడుతుంది.
మన శ్రమ పడుతుంది.
ఇంకొక మాటను చూద్దాం.
ఇంకొక మాట చూద్దాం.
బుద్ధి లేని కన్యకలు వాళ్ళు నిద్రావస్థలోనికి వెళ్ళారు.
బుద్ధి లేని నిద్రవస్థ.
నా ప్రియ దేవుని బిడ్డలారా, యుద్ధాలు జరుగుతున్నాయి, పోరాటాలు కలుగుతున్నాయి, ప్రతికూలతలు సంభవిస్తున్నాయి, దేవుని సూచనలు కనబడుతున్నాయి.
నా ప్రియ దేవుని యుద్ధాలు జరుగుతున్నాయి, పోరాటాలు సూచనలు కనబడుతున్నాయి.
ఇప్పుడు మనము సిద్ధపడవలసిన వ్యక్తులుగా ఉన్నాము.
ఇప్పుడు మనం సిద్ధపడవలసిన ఉన్నాము.
అందుకే వాక్యం అంటది, నీవు నిద్రించవద్దు, మనము ఇతరుల వలె మత్తులము కాకూడదు.
వాక్యం మనం ఇతరులే కాకూడదు.
అలాగా నీవు నేను మనం ప్రతిష్ఠించుకుందాం, ప్రభు కొరకు నిలబడదాం, మన కుటుంబాలను కాపాడుకుందాం, మనకిచ్చిన దేవుడిచ్చిన ఆ ప్రత్యేకతను మనం స్వతంత్రించుకుందాం.
కుటుంబాలను కాపాడు. మనకిచ్చిన ప్రత్యేకత
అట్టి కృప దేవుడు మనందరికీ కలుగ చేయును గాక.
మనందరికీ చేయను.
ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
చిన్న ప్రార్థన
దయగల తండ్రి, నీకు స్తోత్రం. ప్రతిదినం వాక్యాన్ని వీక్షిస్తున్న నీ బిడ్డల్ని చేతికి అప్పగిస్తున్నాను.
ప్రతిదినం వాక్యాన్ని అప్పగిస్తున్నాను.
కృపతో జ్ఞాపకం చేసుకొని వారిని నీ సొగసైన స్వారూప్యంలోనికి నిలబెట్టుకొనమని, మాంద్యులు కాక వారు మెలకువ కలిగిన ఆత్మతో నడిపించబడినట్లుగా మీరే సహాయము చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
జ్ఞాపకం చేసుకుని వారిని సొగసైన స్వారూప్యంలో నిలబెట్టుకుని కాక మెలకువ కలిగిన ఆత్మతో మీరే సహాయం యేసునామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.
God bless you.
God bless you.
దేవుడు దీవించును గాక.
దేవుడు గాక.
ఆమేన్.
ఆమేన్.